Hi hello welcome back to my channel. నేను మీ దివ్య. ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు నేను తులసి అమ్మవారి పూజ కోసం నేను ఎలా ప్రిపరేషన్ చేసుకున్నాను, పూజ విధానం ఎలా ఉంటుంది అని చెప్పేసి చూపించాలనుకుంటున్నా. యాక్చువల్గా పూజ ముందు రోజే కొంచెం హడావిడి ఉండే అనమాట. సాయంత్రం వెళ్ళేసి పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాము. ఉసిరికాయలు, తమలపాకు, కొబ్బరికాయలు, ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అవి కూడా తెచ్చుకొని ఉండే అనమాట. నేనైతే ఏదన్నా పూజ ఉంది అనుకున్నప్పుడు అన్నీ ముందే సర్ది పెట్టేసుకుంటా. పూజ రోజు హడావిడి లేకుండా సాఫీగా అయిపోతుంది అనమాట. ఆ రోజు పిల్లలిద్దరిని నిద్ర లేపేసి మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. అందరము ఫ్రెష్ అప్ అయిపోయాక పూజ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా ఉసిరి దీపాలకు కావాల్సిన ఉసిరికాయలు, ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించాలనుకున్నా అవి కూడా రెడీగా చే చేసి పెట్టేసుకున్నా అనమాట. అవన్నీ రెడీ చేసి పక్కన పెట్టాక ఉది నేను ఇక్కడ కాళ్ళకి పసుపు పూసేసుకుంటున్నాము. తర్వాత పసుపు పూయడం అయిపోయాక ముగ్గేసేసి ఇంకా గుమ్మాలకి నేను ఇక్కడ పసుపు పూసేసుకుంటున్నా. నేను వేసుకున్న ముగ్గు అయితే ఇలా వచ్చిందనమాట. గుమ్మం మీద ఇలా తోరణంలాగా ముగ్గు పెట్టేసుకున్నా, చాలా బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. ఇంకా పసుపు కుంకుమ కూడా పెట్టేసి అటు ఇటు ఫ్లవర్స్తో డెకరేషన్ చేసేసుకున్నా. తర్వాత తులసి అమ్మవారి కోటని కూడా డెకరేషన్ చేసేసుకుందామని పసుపు, గంధం, కుంకుమలో కొంచెం కొంచెం వాటర్ పోసేసుకొని నేను కుండీకైతే ఇలా గంధం పెట్టేసుకొని డెకరేషన్ చేసేసుకుంటున్నా. అంటే నా సాటిస్ఫాక్షన్ ఇలానే చేయాలి అన్నట్టు ఏమీ లేదు, ఎవరికి తోచింది వాళ్ళు చేసుకోవచ్చు. ప్రతి ఇయరు నేను తులసి అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఫైవ్ ఆ టైంలోనే దీపం వెలిగించేస్తా. కాకపోతే ఈసారి చాలా లేట్ అయిపోయింది. అందులోనూ గురునానక్ బర్త్డే వచ్చింది కాబట్టి పిల్లలకి హాలిడే ఇచ్చేసారు. సో మాకు పిల్లల్ని చూసుకోవడానికి లేట్ అయిపోయిందనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈసారి బాల్కనీలో కొంచెం ప్లేస్ తక్కువ ఉన్నట్టు అనిపించింది. ప్రతిసారి నేను బయటనే పెడతా పూజ, కాకపోతే ఈసారి ఇంట్లో పెట్టుకున్నా. కొత్తగా పెయింట్ వేసిర్రు, కలర్ఫుల్గా ఉంటుంది ఇంట్లో చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈసారి తులసి అమ్మవారి పూజ ఇంట్లోనే చేసుకున్నా అనమాట. చాలామంది అడిగిర్రు ఇంట్లో కూడా చేసుకోవచ్చా అని. ఎక్కడన్నా చేసుకోవచ్చు, మనస్ఫూర్తిగా చేయాలి కానీ ఎక్కడన్నా చేసుకోవచ్చాను. తర్వాత నేను ఇక్కడ తులసి అమ్మవారి కోటని ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకున్నా. కింద బేస్కి నేను బంతిపూలు, పైనేమో చామంతి పూలు పెట్టుకొని తర్వాత ప్రతి ఆకుకి నేను గంధం, పసుపు, కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నా. తర్వాత ఇక్కడ అమ్మవారికి మాల వేసేస్తున్నా అనమాట. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు పసుపు, కుంకుమ ఇంకా అక్షింతలు మెయిన్ అనమాట. ఇవి కంపల్సరీ ఉండాలి. తర్వాత దీపం పెట్టుకుందామని చెప్పేసి కింద తమలపాకుకి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసుకొని దీపాల కోసం నేను ఇక్కడ తమలపాకునైతే రెడీ చేసేసుకుంటున్నా. ప్రతిసారి నేను తులసి పూజ టైంలో కొబ్బరి దీపం పెట్టుకుంటా అనమాట. సో నేను ఇక్కడ ప్లేట్ని అయితే డెకరేషన్ చేసేసుకుని పిండి దీపాలు ఇంకా ఉసిరి దీపాలు అన్నీ డెకరేషన్ చేసేసుకున్నా. తర్వాత నేను ఇక్కడ ఒక సీక్రెట్ చెప్తాను, ఇది నేను ఎప్పటికీ ఫాలో అవుతాను. ఒక బౌల్లో వాటర్ పోసి ఆ వాటర్లో కొన్ని ఫ్లవర్ పెటల్స్ అలా పెట్టేసుకుని గుమ్మంకి లెఫ్ట్ సైడ్లో ఇలా పెట్టేసుకుంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్స్ వచ్చి పనులన్నీ సాఫీగా సాగుతాయి అన్నమాట. నేనైతే పండగలకి ఏదైనా మంచి పని చేయడానికి వెళ్ళినప్పుడు, లేకపోతే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, బర్త్డేస్ ఉన్నప్పుడు, చాలామంది మన ఇంటికి వచ్చినప్పుడు ఇలానే పెట్టేసుకుంటా. చాలామంది మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళ దృష్టి అంతా ఆ ఫ్లవర్స్ పైనే పడి మన పైన దిష్టి పడకుండా ఉంటుంది అనమాట. మీ నచ్చితే మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. నేనైతే ఇలా రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. వినాయకుడికి కూడా ఫ్లవర్స్ పెట్టేసి దండతో అలంకరించేసిన. పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాం కదా. సో నేను ఇక్కడ నేను మా హస్బెండ్ పూజలో కూర్చున్నాము. ఫైనల్గా నేను అమ్మవారిని ఇలా డెకరేషన్ చేసేసుకున్నా. కార్తీక పౌర్ణమి రోజు దీపాలు పెట్టుకునేటప్పుడు అగ్గిపెట్టెతో కానీ క్యాండిల్స్తో కానీ దీపం వెలిగించకూడదంట. ఇలా అగరవత్తులతో వెలిగించుకుంటే చాలా ఫలితం ఉంటుందంట. సో నేను ఇక్కడ మా హస్బెండ్కి అదే చెప్తున్నా, అగరవత్తులతో దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా ఉసిరి దీపాలు, కొబ్బరి దీపం కూడా వెలిగించేసుకొని ఇంట్లో అయితే ధూపం పెట్టేసుకున్నాము సాంబ్రాణితో. పండుగలప్పుడే కాదండి, నేను నార్మల్ టైంలో ఎప్పుడన్నా ఫ్రైడేస్, ట్యూస్డేస్ కూడా సాంబ్రాణితో ధూపం పెట్టేసుకుంటా. చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. పూజ టైంకి నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరూ టిఫిన్స్ కోసం అడుగుతున్నారని చెప్పేసి నేను ప్రసాదాలు అయితే ఏమీ చేయలేదు. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్తోనే జామకాయలు, ఆరెంజెస్, ఇంకా కొన్ని బనానాస్ పె అమ్మవారికి పెట్టేసి మేమైతే పూజ చేసేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో సేమియా పాయసము, పులిహోర పెట్టేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్ టైంలో దీపం పెట్టేసుకున్నాం అన్నమాట. పూజ అయిపోయాక అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇంకా నలుగురం హారతి తీసేసుకొని కొబ్బరికాయ అయితే పలగొట్టేసామన్నమాట. నా కొబ్బరికాయ అయితే ఎంత బాగా పగిలిందో. హారతి అయిపోయాక అమ్మవారి పైన అక్షింతలు వేసేసుకొని దండం అయితే పెట్టేసుకున్నాము. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులతో నేను నెయ్యి దీపం పెట్టేసుకున్నాను అనమాట. రెగ్యులర్గా అయితే ఫ్రైడేస్, ట్యూస్డేస్ నేను నార్మల్ దీపం పెట్టేసుకుంటా. పూజ టైం, ఫెస్టివల్స్ టైంలో కంపల్సరీ మా ఆయన నేను ఇద్దరం కలిసి పూజ చేసుకుంటాము.
ఇంట్లో హస్బెండ్స్తో పూజ చేపిస్తే ఆ ఇంటి మొత్తానికి ఫలితం ఉంటుందంట. సో నేను ఇక్కడ మా హస్బెండ్తోనే పూజ చేపిస్తున్నా. నేను రీసెంట్గా ఒక కొత్త విషయం తెలుసుకున్నా. మన దేవుడికి కొబ్బరికాయ కొట్టాక కుంకుమ బొట్టు పెట్టకుండా ఇలా స్వీట్ పెట్టేసి దేవుడికి కొబ్బరికాయ సమర్పించేస్తే చాలా బాగుంటుందంట. నాకు కూడా ఫ్రెండ్ చెప్పింది. సో నెక్స్ట్ టైం నుండి నేను అదే ఫాలో అవ్వాలి అని అనుకుంటున్నా. ఈ చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ చేయండి. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. పూజ అయిపోయాక మనం కూర్చున్న మ్యాట్స్ ఉంటాయి కదా, అవి వెంటనే తీసేయాలంట, లేకపోతే రాక్షసులు వచ్చి కూర్చుంటారు. సో మేము ఇక్కడ వెంటనే తీసేస్తున్నాము. ఇంతగా పూజ చేసుకున్నప్పుడు ఫొటోస్ దిగకపోతే ఎట్లా అని చెప్పేసి నేను ఇక్కడ యూట్యూబ్ షార్ట్స్ కోసం కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసి చేపించుకుంటున్నా. ఇంకా ఫోటో పోజెస్ కోసం బొట్టు పెట్టినట్టు అలా పోజెస్ ఇచ్చుకుంటూ పూజ అయితే ముగించేసా. ఇంతకీ నా వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఇంకా మీ కార్తీక పౌర్ణమి రోజు మీరు ఎలా దీపం పెట్టుకున్నారు, ఏంటి, టెంపుల్కి వెళ్ళారా లేదా, అది కూడా నాతో షేర్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please do subscribe to my channel. నా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.